ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో కర్నూలు పార్లమెంట్లో సైకిల్ దూసుకుపోతుంది. ప్రచారాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజ్ స్పీడ్ పెంచారు. వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల దృష్టికి తీసుకువెళ్తూ పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఆ పార్టీ అభ్యర్థులతో కలిసి ఎలక్షన్ క్యాంపెయిన్ను జోరుగా సాగిస్తున్నారు. ప్రధానంగా టీడీపీ మేనిఫెస్టోలోని సూపర్ సిక్స్ పథకాలతో పాటు తాను గెలిస్తే జిల్లాకు చేసే అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరిస్తూ నాగరాజు ముందుకు సాగుతున్నారు. ఇక ప్రచారాల్లో భాగంగా నాగరాజు అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీనే గట్టిగా చెబుతూ కార్యకర్తల జోష్ నింపుతున్నారు.
ఎందుకంటే నేను చాలా చిన్న వయసు వాడిని, చాలా చిన్న వయసు వాడిని, రైతు బిడ్డను. నాది కూడా ఏం ఉన్నతమైన ఫ్యామిలీ కాదు, నేనేదో ఇది కాదు, ఒక రైతు కుటుంబం నాది కూడా. వాస్తవంగా రైతు కుటుంబంలో ఉండి ఒక ఎంపీటీసీ స్థాయి నుంచి రాజకీయ రంగంలోకి అడుగుపెట్టిన తర్వాత ఒక ఎంపీ స్థానానికి ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం ఎన్ని జన్మలు ఎత్తినా కూడా ఆ రుణం తీర్చుకోలేను నేను. ఎందుకంటే ఒక బీసీలను కాపాడుకునే పార్టీ ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీకే చెందుతుంది. ఎందుకంటే ఒక మాట చెప్పారు, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వాళ్ళు బీసీలు చాలా జనాభా ఉందని, యాభై శాతం జనాభా కలిగి ఉన్నాం మనం. అందుకని ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ మేనిఫెస్టోలో సోదరులారా బాగా గమనించండి, దీన్ని. నాగార్జున యూనివర్సిటీ సాక్షిగా బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి మన కోసం ప్రత్యేకంగా ఒక బీసీ డిక్లరేషన్ ప్రకటించారు చంద్రబాబు గారు. చంద్రబాబు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి మేధామదనం చేసి ఎక్కువ జనాభా కలిగినటువంటి ఈ బీసీలకు మనం ఏం చేయాలా ఏం చేయాలా అని చెప్పేసి ఒక ప్రత్యేక మేనిఫెస్టో పెట్టారు. మనకు కూడా రక్షణ చట్టం ఉండాలని చెప్పేసి బీసీ రక్షణ చట్టం తెచ్చినటువంటి ఘనత కూడా రేపు గెలిపించుకున్నా గెలిపించుకున్నామంటే ఖచ్చితంగా మనకు ఒక పెద్ద అస్త్రం అవుతుంది బీసీ రక్షణ చట్టం అనేది. అంతేకాక ఇక్కడ ఉన్నటువంటి లేడీస్ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. అది ఎందుకంటే మేనిఫెస్టోలో ఎక్కడ కనబడలేదు. సిక్స్ ప్యాక్ అని చెప్పేసి అది సూపర్ సిక్స్లో ఉంది. నాలుగు వేల రూపాయలు రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు గారి రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తుంది ఏకదాటిగా. కాబట్టి నాలుగు వేల రూపాయలు పెన్షన్, అది కూడా ఏమాత్రం డోకా లేదు, ప్రతి ఇంటికి వస్తుందని చెప్పేసి ఇది ఒకటి. సోదరులారా, నేను చెప్పేది ఏమంటే రాష్ట్ర పరిస్థితి మాత్రం చాలా అధోగతిలో ఉన్నది. పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఏది ఏమైనా కూడా ఆయన పరిపాలన అందం పొందాలంటే మనమంతా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ కాబట్టి మనమంతా చైతన్యవంతులమై జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెదించడానికి ఎంత పూనుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటాను. అంతేకాక ఐదు సంవత్సరాలు.